అలా తులసీదాస్ గారు ఒకప్పుడు ఒక మాట అంటే, చనిపోయిన వ్యక్తి బ్రతికితే పాదుషా తీసుకెళ్ళి నువ్వు చేస్తావా చేయవా అట్లాంటి లీలలంటే నేను అట్లా చేసేవాడిని కాదు, అది భగవంతుడు చేయించాడన్నాడు. పట్టి కట్టండి కొట్టండి అంటే అప్పుడు హనుమాన్ చాలీసా చేస్తే కోట కోటంతా కోతులు నిలబడ్డాయి. హనుమ విశ్వరూపంతో వచ్చి కాపాడారు. అప్పటికే ఇప్పటికే హనుమాన్ చాలీసా అందుకే అంత శక్తివంతం. కాబట్టి ఆ గుండు సూది ఎలా అయితే అయస్కాంతాన్ని అంటుకుని అయస్కాంత లక్షణం పొందుతుందో, భక్తుడు కూడా భగవంతుణ్ణి ఆశ్రయించి ఎప్పుడూ భగవంతుడి గురించి చింతన. ఎందుకు అంటే ప్రీతి కారణం. ఇప్పుడు నాకు నా కొడుకు ఎక్కువ జ్ఞాపకం వస్తే నా కొడుకు మీద ప్రీతి, నా భార్య ఎక్కువ జ్ఞాపకానికి వస్తే ఆమె యందు ప్రీతి, నాకు ఎప్పుడూ భగవంతుడి జ్ఞాపకానికి వస్తే ఆయన యందు ప్రీతి. ఆయనతో అంటకాగిపోతే ఏమవుతుందంటే ఆయన లక్షణము సంక్రమిస్తుంది భక్తుడికి. అప్పుడు గుండు సూది అయస్కాంతం అయింది. అది తర్వాత వచ్చేటటువంటి స్థితి. అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతో ఫలం సూచిక సాధ్వీ నైజ విభుం. సాధ్వి అంటే పతివ్రత అయినటువంటి స్త్రీ నైజ విభుం ఎప్పుడూ ఏది చేస్తున్నా తన భర్త గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటికి బావగారు వచ్చారు, అయ్యో ఇంటికి బావగారు వచ్చారు, మా వారికి అన్నగారు కాబట్టి ఆయనకి కూడా గౌరవనీయుడు, నేను ఆయనకి సేవ చెయ్యాలి, ఆయనకి భోజనం పెట్టాలి, ఆయన మర్యాద చూడాలి. ఎందుకని భర్తతో అనుబంధాన్ని స్మరిస్తుంది.